హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? బా ఎలా ఉన్నా కానీ రైనీ సీజన్లో చిరా చిరాగా అనిపిస్తుంది కదా, సో అదనమాట. ఇగోండి, సరే అండి, మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇగోండి, నేనైతే మీషోలో కొన్ని item's తెప్పించానండి. అవి ఎలా ఉన్నాయి ఏంటో మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? అలాగే మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ఒక లైక్ ఇవ్వచ్చు కదండి. చూస్తున్నారు, చూసి అలా వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇగోండి, నేనైతే ఇవి తెప్పించాను. వీటిని ఏమంటారు, చెంపచవరాలు అంటారు కదా, చెంపచవరాలు. అసలు same gold లెక్కే ఉన్నాయన్నమాట. gold ఏమో అనుకోవచ్చు, అట్లా ఉన్నాయి. ఇంక నేను ఇప్పుడే ఓపెన్ చేసా. అసలు మరి ఇంత బ్యూటిఫుల్గా వస్తాయి అని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చాయి. అంటే సరదా కొంచెం మా పాపకి పెట్టాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. పండగలు వస్తున్నాయి కదా, సో ఇంకా లెహెంగా టైప్ అలా వేసి ఇంకా ఇవి పెడితే ఇంకా ట్రెడిషనల్ అట్టైర్లో వస్తుందిగా, సో ఇంకా అట్లా పెడదామని చెప్పేసి నేను తెప్పించాను. అంటే నాకు ఇష్టం ఇలా పెట్టుకోవాలని, కానీ ఎప్పుడు ఎప్పుడు పెట్టుకోలేదు. ఇవే మొన్న ఏదో ఫెస్టివల్కి మా మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశంకి ఇవి బయట అడిగితే చాలా కాస్ట్ చెప్పారండి. ఇంకా కాస్ట్ మనం ఎప్పుడో పెట్టుకుంటాం కదా, అంత కాస్ట్ అవసరమా అని చెప్పేసి, అంటే సీజెడ్ అయితే పదకొండు వందలు పద్నాలుగు వందలు అలా చెప్పారు. నార్మల్ అయితే ఇలా మామూలు ఇక్కడ మల్టీ కలర్ పూసలు ఉంటాయి కదా, అవి నాకు అంత క్వాలిటీ అయితే అనిపించలేదు. సో ఇంకెందుకు తీసుకోలేదనమాట. ఇగో నేను మీషోలో చూశాను, మనకి ఇక్కడ ఇలాగా ఇవి ఉన్నాయి, మనకి ఇక్కడ కాసులాగా వస్తాయి, పై మధ్య మధ్య పూసలాగా వస్తాయి. సేమ్ ఈ చైన్ కూడా చూసారా, మనం gold ఎలా చేయించుకుంటామో అట్లాగే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఇప్పుడు ఎవరైనా పెట్టుకోవడానికి, ఎందుకంటే పండగ సీజన్ వస్తుంది కాబట్టి సింపుల్గా ఈజీ ఈజీగా పెట్టుకోవచ్చు. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది, ఓకేనా? ఇది నాకు వన్ సెవెంటీ పడిందండి, ఎక్కువ కాస్ట్ కూడా కాదు మీషోలో. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు వన్ సెవెంటీ అంటే నమ్మరేమో అంతలా అనమాట, అట్లా ఉన్నాయన్నమాట. సో ఇదొకటి. అలాగే నేను ఇగోండి సింపుల్గా ఉంటుందని చెప్పేసి ఇంట్లోకి హాల్లో కొంచెం ఇలా ఫ్లవర్స్లా పెట్టి ఇలా పెడదామని చెప్పేసి ఇది ఒకటి తెప్పించాను. కానీ అంటే కొంచెం పెద్దది వస్తుంది అనుకున్నాను, కానీ మరీ ఎంత చిన్నది వస్తుంది అనుకోలేదు. సో ఇదైతే ఇంత వచ్చింది, కానీ కొంచెం పూలు పడతాయి, ఓకే సింపుల్గా అలా జస్ట్ అలా పెట్టడానికి బాగుంటుంది అని చెప్పేసి తెప్పించాను అనమాట. ఇది ఒకటి. అలాగే ఇంకోటి చూపిస్తాను. ఇది మ్యాట్ అనమాట. ఇగో ఫ్లవర్ డిజైన్లో మ్యాట్ అనమాట. మ్యాట్ తెప్పించాను. అసలు నిజంగా చాలా బాగుందండి, అసలు సూపర్ ఉంది. పద్మం ముగ్గేసినట్టుగా ఉంది. హాల్లో ఇలా మా మామూలుగా మనకి ఇలాగ సింపుల్గా హాల్లో ఇలా వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను తెప్పించాను అనమాట. అసలు బ్యూటిఫుల్గా ఉందండి. నేను ఇది ఇలా వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది కూడా అంత బ్యూటిఫుల్గా వచ్చింది. మనకు ఊల్స్ ఊడిపోవడం కానీ అలా ఏం లేదండి, సూపర్ ఉంది. సేమ్ నేను పిక్లో మీషోలో ఎలా పిక్ పిక్ ఎలా చూసానో పిక్ అలాగే సేమ్ వచ్చింది. నాకు ఇది ఎంత పడిందో గుర్తులేదండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, లింక్ కానీ షే కోడ్ కానీ పెడతాను. ఇగోండి, ఇప్పుడు మనం ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, అక్కడ అలా పెట్టినా మామూలు డెకరేట్ ఐటెంలో అలా పెట్టినా కూడా బాగుంటుంది. ఇదనమాట, సూపర్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ ఉందనమాట. నాకు ఈ రెండు బాగా నచ్చాయండి. నాకు ఇది ఇది బాగా నచ్చాయి కాబట్టి నాకు ఇది అదంతా అంటే ఓకే పెద్దది వస్తుంది అనుకున్నా కానీ ఇంత స్మా చిన్నగా వస్తుందని అనుకోలేదు. ఇదంతా ఓకే పర్వాలేదు అనమాట. నాకు ఈ రెండు అయితే బాగా నచ్చాయి. అసలు మెయిన్గా నాకు ఇవి బాగా నచ్చాయండి. ఎంత క్వాలిటీ అయితే వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మనకి ఇక్కడ ఏంటంటే గణపతియా లక్ష్మీదేవి కాసులతో వచ్చాయన్నమాట. లక్ష్మీదేవి కాసులేనండి. ఇలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీటి ప్రైస్ కూడా వర్తా కాదా కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.